వర్గల్ మండల కేంద్రంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పొన్నాల రాజశేఖర రెడ్డి, మాజీ ఎంపీ మోహన్, వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పూదరి శ్రీనివాస్ గౌడ్, ఎంపీటీసీ ప్రవీణ్, వర్గల్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సాయి గౌడ్, తూంకుంట ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బాలరెడ్డి, ఔస్ల వెంకన్న, బైరెడ్డి శ్రీనివాసరెడ్డి, నర్సారెడ్డి, జగన్, అశోక్ గౌడ్, వెంకట్ యాదవ్, మహేష్, నవీన్, నర్సింహులు, శ్రీనివాస్ గౌడ్, నందు, సాయి తదితరులు పాల్గొన్నారు.
జై జై నర్సారెడ్డంటూ జైత్రయాత్ర సాగెనో, జయ భేరీ మోగెనో.
జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో.
తూంకుంట నర్సన్న చైతన్యం నింపగా ప్రజాదండు కదిలెనో.
చైత్రయాత్ర సాగెనో, జనహోరయ్యగిసెనో.
నర్సన్న వెంట మేముంటామంటూ, నర్సన్ననే మేము గెలిపిస్తామంటూ, జై జై జై, అరే జై జై జై, బలె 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 జై జై నర్సారెడ్డంటూ జైత్రయాత్ర సాగెనో, జయ భేరీ మోగెనో.
జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో.